అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త ప్రకటించిన సర్కార్. జీతాల చెల్లింపులు 1వ తేదీనే కొత్త చట్టం అమల్లోకి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. గత కొద్ది కాలంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా 1వ తారీఖున జీతాలు పెన్షన్లు అందుకోవడం గగనం అయిపోయింది. అయితే ఈ తరుణంలో ఈ జూలై 1 నుంచే ప్రతి నెల జీతాలు పెన్షన్లు క్రమం తప్పకుండా ఫస్ట్ తారీఖుకే అందరికీ చెల్లించేలా ఏపీ ప్రభుత్వం సంచలన ఆదేశాలు మార్గదర్శకాలను తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వాళ్ల కళ్లలో ఆనందం చూడాలని చంద్రబాబు కీలక నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. ఎన్నికల సందర్భంగా కూటమి ఎన్నో హామీలు ఇచ్చింది. పేదలకు మహిళలకు అనేక వాగ్దానాలు ఇచ్చింది. తాము అధికారంలోకి వస్తే మహిళలకు సూపర్ 6 పథకాలను ప్రకటించింది. ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఇక ఎన్నికల్లో కీలకమైన ప్రభుత్వంలో భాగమైన ఉద్యోగులకు కూడా ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చారు, వాగ్దానాలు చేశారు. అందుకే ఈ ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎక్కువ శాతం మంది ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఓటేశారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల ఎన్నికల విధుల్లో నిర్వహించిన సిబ్బందికి ఒక నెల జీతం బోనస్గా కూడా ఇచ్చారు. ఇంకా అనేక హామీలు ఉన్నప్పటికీ ప్రధానమైన హామీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల జీతం 1వ తేదీన చెల్లించడమే. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పుడు వేతనాలు వస్తాయో తెలియని పరిస్థితి. ముందు సంక్షేమ పథకాలకు లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు విడుదల చేసిన తర్వాత మిగిలిన సొమ్మును ప్రభుత్వ ఉద్యోగులకు దశల వారీగా చెల్లించడం ప్రారంభించింది. గత ప్రభుత్వంపై ఉద్యోగుల్లో వ్యతిరేకత రావడానికి కూడా ప్రధాన కారణం 1వ తేదీన జీతాలు చెల్లించకపోవడమే. 1వ తేదీన చంద్రబాబు నాయుడు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా అమలు చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా ప్రతి నెల 1వ తేదీన జీతం చెల్లించాలని సిద్ధమయ్యారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి మాసం జూలై రావడంతో 1వ తేదీన జీతాలు చెల్లించాలని నిర్ణయించారని తెలిసింది. 1వ తేదీన ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో జీతాలు పడేలా చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించినట్లు సమాచారం. ఈ మేరకు అధికారులు ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే జూలై 1వ తేదీన సోమవారం నాడే ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒకేసారి జీతం వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేసేందుకు చర్యలు ప్రారంభమైనట్లు తెలిపింది. సో వేతనాలకు సంబంధించి నిధులను కూడా సిద్ధం చేసినట్లు తెలిసింది. రేపే బ్యాంకు ఖాతాల్లో జమ. 1వ తేదీ ఉదయాన్నే రాష్ట్రంలో 65 లక్షల మంది పెన్షన్దారులకు 7,000 రూపాయలు అయితే చెల్లించబోతున్నారు. ఇక అదే రోజు 5,500 కోట్ల రూపాయలు అవసరమవుతాయి ఉద్యోగులు ఉపాధ్యాయులకి సంబంధించి. మొదటి రోజే ప్రభుత్వం ఉద్యోగులకు జీతం తీసుకుని వారి కళ్ళలో ఆనందం చూడాలని చంద్రబాబు కోరుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యం పాలనలో బలంగా ఉండాలని భావించిన చంద్రబాబు నాయుడు ఈ మేరకు రేపు వారి ఖాతాల్లో జమ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు.